దర్శకధీరుడు రాజమౌళి తెలుగు సినిమా స్థాయిని అంతర్జాతీయ స్థాయికి చేర్చారు. ముఖ్యంగా జపాన్లో బాహుబలి, త్రిపుల్ ఆర్ సినిమాలు భారీ వసూలు సొంతం చేసుకోవడంతో పాటు అక్కడి వారికి మన స్టార్స్ అంటే పిచ్చి అభిమానం ఏర్పడింది. ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్లు అంటే అక్కడి ప్రేక్షకులు ఎంతో అభిమానిస్తున్నారు. త్రిపుల్ ఆర్ సినిమా అక్కడ సూపర్ హిట్ కావడం మాత్రమే కాకుండా అత్యధిక రోజులు ఆడిన విదేశీ సినిమాగా రికార్డ్ సొంతం చేసుకుంది. దాంతోపాటు ఎన్టీఆర్ అంటే అక్కడ జనాలకి అమితమైన అభిమానం పెరిగింది. దీంతో జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాను అక్కడ విడుదల చేయాలని నిర్ణయించారు. బాహుబలితో జపాన్లో విపరీతంగా క్రేజ్ సొంతం చేసుకున్న ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D సినిమాను జపాన్లో జనవరిలో విడుదల చేయబోతున్న విషయం తెలిసిందే. అక్కడ ఇప్పటికే సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ దక్కింది. కల్కి సినిమా తర్వాత జపాన్లో విడుదల కాబోతున్న మరో తెలుగు సినిమాగా దేవరా సినిమా నిలబడబోతోంది. ఇప్పటికే జపనీస్ భాషలోకి డబ్బింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దేవరా సినిమాను రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై ఎనిమిదిన భారీ ఎత్తున విడుదల చేయాలని నిర్ణయించారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. సినిమా అడ్వాన్స్ బుకింగ్ జనవరిలో ప్రారంభం కాబోతున్నట్లు అధికారికంగా ప్రకటన వచ్చింది. జపాన్లో ఎన్టీఆర్కి ఉన్న ఫాలోయింగ్ నేపథ్యంలో దేవరా సినిమాను అక్కడ భారీ ఎత్తున విడుదల చేయాలని స్థానిక డిస్ట్రిబ్యూటర్స్ భావిస్తున్నారు. అందుకే సేఫ్ టైం జోన్లోకి సినిమాను విడుదల చేయాలనే ఉద్దేశంతో మార్చ్ ఇరవై ఎనిమిదిన ఎంపిక చేశారని తెలుస్తోంది. ఇప్పటికే బాక్సాఫీస్ వద్ద దాదాపుగా ఐదు వందల కోట్ల వసూలు సొంతం చేసింది దేవరా. మరి జపాన్లో ఈ చిత్రం ఏ మేరకు పెర్ఫామ్ చేస్తుందో చూడాలి. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో హీరోయిన్గా janvi kapoor నటించింది. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటించిన దేవరా సినిమాలో బాలీవుడ్ స్టార్ నటుడు saif ali khan కీలక పాత్రలో కనిపించారు. బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకున్న దేవరా జపాన్ జర్నీ ఎలా ఉంటుందో చూడాలి. సినిమాలోని ఆయుధ పూజ సాంగ్కి మంచి స్పందన వచ్చింది. సినిమాలో ఆయుధ పూజ సన్నివేశాలు జపాన్ ప్రేక్షకులను సైతం సర్ప్రైజ్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. జపాన్లో దేవర ఆయుధ పూజకి బాక్సాఫీస్ షేక్ కావడం ఖాయమని తారక్ ఫ్యాన్స్ అనుకుంటున్నారు.